ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా వందల మంది గ్రామస్తులు సైబర్ ఉచ్చులో పడిపోయారు. పెట్టుబడుల పేరుతో భారీగా లాభాలు ఆశ చూపి ఒపే యాప్ ద్వారా కేటగాళ్లు లక్షలు దోచుకున్నారు. ఒకరి తర్వాత ఒకరు గ్రామంలో అన్ని వర్గాల ప్రజలను టార్గెట్ చేశారు. మొదట తక్కువ మొత్తంలో ఆశ చూపించి తరువాత పెద్ద మొత్తంలో దండుకుని అడ్రస్ లేకుండా పోయారు.
వికారాబాద్ జిల్లాలో సైబర్ ఉచ్చు కలకలం రేపుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో యువత, చిరు వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేసుకుని కొన్ని లక్షలు దోచుకున్నారు సైబర్ కేటగాళ్లు. మొదట ప్రతిరోజు వేలలో ఆదాయం చూపించారు. అనంతరం ఒక్కొక్కరి నుంచి లక్షలు పెట్టుబడి పెట్టించారు. జిల్లాలో చాలా ప్రాంతంలో ఈ తతంగం నడుస్తుంది. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం మమ్మదాన్పల్లి గ్రామస్తులు ఈ ఉచ్చులో ఇరుక్కుపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా రూపాయలు ఎనభై లక్షల రూపాయలు వెక్కి యాప్లో పెట్టుబడులు పెట్టి మోసపోయి తల కొట్టుకుంటున్నారు. గ్రామంలో ఐదు వేల నుంచి రెండు లక్షల వరకు పెట్టుబడి పెట్టిన వారు సుమారు వంద మంది వరకు ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక తర్జన భర్జన పడుతున్నారు.
నీ పేరేం పేరు అది?
అరవింద్ నా పేరు. మా ఫ్రెండ్ ఒక అతను వేక్ యాప్ గురించి చెప్పిండు. ఇట్లా ముందు ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తాయని.
Fifteen percent.
Fifteen percent అంటే మనం ఎనిమిది వందలు పెడితే డైలీ ముప్పై రూపాయలు వస్తాయి. అట్లా ఫిఫ్టీ ఫార్టీ టూ డేస్ వస్తాయి. టోటల్ నైన్ పంతొమ్మిది వందల తొంభై రూపాయలు వస్తాయి మొత్తానికి అన్ని రోజులలో.
ఎనిమిది వందలు పెడితే.
ఎనిమిది వందలు పెడితే ఫార్టీ టూ డేస్లో అంత వస్తాయి. దానికి మళ్ళీ మన బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే five percent commission, handling fee కట్ చేస్తారు.
వాళ్ళు కట్ చే cut చేస్తారా?
ఇట్లా అంటని చెప్పేసి మేము ఇక పెట్టుకుంటూ పెట్టుకుంటూ పోయినాము. పెట్టుకుంటూ పోతే దాదాపుగా అందరికి కూడా పెట్టిన వాళ్ళందరికీ ఒక ఫార్టీ థౌజండ్ వరకు విత్డ్రా అయినాయి, బ్యాంక్ విత్డ్రా అయినాయి, ముందు అయినాయి.
ముందు.
ఎట్లయినా వస్తున్నాయి అంటని చెప్పేసి లాస్ట్కు మార్చ్ సెవెన్ నుంచి వెళ్ళి విత్డ్రా ఆఫ్ అయిపోయినాయి ఆడికి అందరికీ, ప్రతి ఒక్కరికి.
అంతకుముందు ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు ఇది? మా
మాకు జనవరి అప్పుడు తెలిసింది, జనవరి ఫిబ్రవరి జనవరి థర్టీ దగ్గర అట్లా తెలుసు యాప్.
ఉమ్, ఉమ్,
ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా వాడినాం మేము.
ఉమ్,
దాదాపుగా నా వరకు వస్తే నేను ఫార్టీ థౌజండ్ విత్డ్రా చేసుకున్నా ఇప్పటి వరకు.
ఉమ్,
ఆ ఆశతోటి అదేదో ఆ యాప్లో ఏది న్యూయార్క్లో యాన్యువల్ గ్లోబల్ జ్యువెలరీ షో అని ఉంది అంటే చెప్పారు.
ఉమ్హు,
కాబట్టి ఆఫర్స్ ఎక్కువ ఇస్తున్నాం మేము అంటే చెప్పేసి త్రీ థౌజండ్కి nine thousand, twelve thousand, twelve థౌజండ్కి డైలీ సిక్స్టీన్ థౌజండ్ అట్లా ఇస్తామంటని చెప్పేసారు.
ఉమ్, ఉమ్,
చెప్తే ఇక ఎట్లయినా వచ్చినాయి కదా అంటని చెప్పేసి మేము అప్పులు తీసుకొని మరీ వేసేసినాము. ఇక లాస్ట్కి వస్తే విత్డ్రా గిటం కాలేదు.
ఉమ్హు,
ఇక లాస్ట్కు వాట్సాప్లో గ్రూప్ ఉంది, టామీ లిల్లీ అంటని దీనికి అడ్మిన్ ఉంది, వేరే కంట్రీ అంటని చూపిస్తుంది దీంట్లో అయితే.
ఉమ్, ఉమ్,
లాస్ట్కి వస్తే విత్డ్రా కాలేదు. ప్లస్ ఏమైందంటే ఈ నమ్మకం పెట్టుకోకండి డబ్బుల మీద అంటే ఆమె చెప్పేసింది.
ఉమ్,
దీన్ని మీరు ఇంకా సంపాదించాలనుకుంటే నేను ఇంకో లింక్ పంపిస్తా, సేమ్ దీని టైపే ఉంది, మీరు ఇంకో యాప్లో ఇన్వెస్ట్ చేసుకోండి అంటే చెప్పింది.
ఉమ్.
అంతే.
దాదాపు ఎంత?
నువ్వు ఎంత పెట్టినావు?
నేను ఫిఫ్టీ పెట్టినా సార్, ఫిఫ్టీ థౌజండ్.
నువ్వు ఫార్టీ రాంగా
ఆ ఫార్టీ కలుపుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఫిఫ్టీ పెట్టినా సార్ నా సొంత అమౌంట్.
యాభై వేలు.
అంటే మొత్తం తొ యాభై వేలు పోయినాయి సార్, మొత్తం తొంభై వేలు.
మొత్తం తొంభై పెట్టిండు. ఎంతమంది పెట్టిండ్రు ఊర్లో?
ఊర్లో ఎంతమంది పెట్టిర్రు అందాజా?
ఊర్లో ఒక అరవై మంది దాకా పెట్టారు సార్.
అరవై మంది మొత్తం ఎంత పెట్టుంటారు?
అరవై మంది మొత్తం ఒక అరవై డెబ్ యాభై అరవై లక్షల వరకు ఉంటుంది సార్ ఈజీగా.
ఇంకెక్కువ
యావరేజ్గా ఒక్క మనిషి ఎంత పెట్టిండొచ్చు?
యావరేజ్గా మనిషికి లక్ష ఈజీగా పెట్టారు సార్.
అంటే అరవై లక్షలు. కస్టమర్ సర్వీస్ అని ఏమన్నా?
దాంట్లో కొందరు తక్కువ కస్టమర్స్ వాట్సాప్లో గ్రూప్ ఉంది అంతే.
ఉమ్.
కొన్ని రోజులు రీప్లై ఇచ్చారు, తర్వాత ఇక రీప్లై ఇవ్వటం చేయలేరు.
అందులో కస్టమర్స్.
అంటే మనం కాంటాక్ట్ కానికే లేదు సార్ ఇక అది ఓన్లీ అడ్మిన్స్ మాత్రమే గ్రూప్లో మెసేజ్ చేయడానికి ఉంది, అది వాళ్ళే మెసేజ్ చేశారు.
వాళ్ళతో.